సామెతలు 31వ అధ్యాయము 10వ వచనము.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అందరము చెప్దామా? గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అరుదు, అమూల్యమైనది.
అంటే she far more precious than pearls. ఇక్కడైతే ఒట్టి కేవలం ముత్యముతోటి పోల్చారు, కానీ ఇంగ్లీష్ బైబిల్ అయితే she far more precious than rubies అని ఉంటది. అంటే రూబీస్ అనే మాట అంటే చాలా ప్రశస్తమైనది, చాలా విలువైనది. పర్ల్స్ ఏమో కొంచెము తక్కువకు వస్తాయేమో, కానీ rubies the more valuable, the most valuable, చాలా ప్రశస్తమైనది, చాలా అమూల్యమైనది. కానీ ఏ రీతి అయితే ఒక వజ్రము, ఒక రూబీ దొరకడం అరుదో, ఒక గుణవతి అయిన భార్య దొరకడం కూడా చాలా అరుదు అంట. ఈరోజు ఇక్కడున్న యవనస్తురాలు లేకపోతే స్త్రీలు, వివాహమైన భార్యలు వీరు ఇక్కడ ఉన్నట్లయితే ఇది ఎంతో అవసరమైనది. ఈరోజు మనము we are following the worldly standards, worldly ideologies కదా. లోకం ఏం చెప్తుంది, లోకపు ఫ్యాషన్ ఏంటి, లోకం ఏం చెప్తుంది, లోకం ఎలాగ ఉండమంటుంది, లోకం ఈక్వల్ రైట్స్ కోసం పోరాడమంటుంది. No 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 no. దేవుని వాక్యం ఏం చెప్తుంది? మరి ముఖ్యంగా విశ్వాసులుగా ఉన్న మనమందరము, విశ్వాసురాలుగా ఉన్న ప్రతి ఒక్క స్త్రీ ఏం చేయాలి తెలుసా? వాక్యానుసారమైన గుణవతి అయిన భార్య దొరకటం అరుదంట. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, అరుదైన స్త్రీగా నేను ఉన్నానా? Am I a rare woman? లేకపోతే అందరిలాగా జీవిస్తున్నానా? ఈ లోకానుసారమైన స్త్రీలు ఎలాగా జీవిస్తున్నారో ఆ రీతిగా జీవిస్తున్నానా? లేకపోతే ప్రత్యేకపరచబడిన స్త్రీగా నేను జీవిస్తున్నానా అని పరీక్షించుకోవాలండి. గుణవతి అయిన అంటే వర్చ్యూస్ అని ఉంటుంది. Virtuous woman is hard to find, hard to find. బైబిల్లో హార్డ్ అన్న మాట అంటే దొరకడం అరుదు, కష్టమైనది అని అంటే, వాక్యంలోనే కష్టమైనది అని అంటే how much God means it, అది ఆయన వాక్యంలో రాశారు. నిజంగా ఈరోజు ప్రతి ఒక్క పురుషుడు చెప్పగలిగింది ఏంటి తెలుసా అండి? నాకు అందమైన భార్య అక్కర్లేదు, ఆస్తిపాస్తులు అక్కర్లేదు, ఆస్తిపాస్తులు కలిగిన భార్య కూడా అక్కర్లేదు, మంచి క్యారెక్టర్ ఉన్న స్త్రీ దొరికితే అది చాలు అని అంటున్నారు చాలా మంది. అందమైన పర్వాలేదు, ఆస్తిపాస్తులున్నా పర్వాలేదు, అసలు ఈ కాలంలో క్యారెక్టర్ కలిగిన స్త్రీ ఉంటే నాకు అది చాలు, అట్లాంటి భార్య నాకు దొరికితే చాలు అని అంటున్నారు. ఎందుకు అంతగా దిగజారాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, క్రైస్తవులు, క్రైస్తవురాలని పిలువబడుతున్న ప్రతి ఒక్క స్త్రీ కూడా లోకానుసారమైన జీవితం, లోకానుసారమైన పద్ధతులు, లోకానుసారమైన ఆలోచనలు, తలంపులు, క్రియలు. గుణవతి అయిన స్త్రీ, she an intelligent woman, తెలివైన స్త్రీ, మంచి అవగాహన కలిగిన స్త్రీ. అంటే ఎప్పుడు ఏ రీతిగా మాట్లాడాలి, ఏ రీతిగా ప్రవర్తించాలి, ఏ రీతిగా మెదగాలి అనేది తెలివి కలిగిన స్త్రీ, జ్ఞానం కలిగిన స్త్రీ అంట. గుణవతి అయిన స్త్రీ, intelligent woman, she an intelligent woman, తెలివి కలిగిన స్త్రీ.
ఎవరుంటారంటే, ఎలాగుంటారంటే, ఈరోజు చూడండి, మరి ముఖ్యంగా ఈ కల్చర్లో, ఈ నేటి తరంలో స్త్రీలకి పురుషులకి తేడా లేకుండా స్త్రీలు అర్ధరాత్రుల వరకు పబ్స్ అని, క్లబ్స్ అని, డిస్కోలని, డాన్స్లని 3 AM 4 AM వరకు రోడ్స్ మీద తిరుగుతూ ఉంటారు, రోడ్ల పైన తిరుగుతూ ఉంటారు. నిజంగా తెలివి కలిగిన స్త్రీ అలాగ చేస్తుందంటారా? నిజంగా తనకి క్యారెక్టర్ ఉన్న స్త్రీ అయితే అలాగ చేస్తుందంటారా? ముక్కు మొహం తెలియని వారితోటి వెళ్ళిపోతుందా? ఎవరు పడితే వారితో స్నేహితులు, వారి ఇంటికి వెళ్తున్నాను, చదువుకోవడానికి వెళ్తున్నాను అని తల్లిదండ్రులతో అబద్ధాలు చెప్పి రోడ్ల పైన తిరుగుతున్న స్త్రీలు అనేక మంది అండి. దానిలో క్రైస్తవులు కూడా ఉన్నారు. ఎంతో అవమానకరమైన విషయాలు ఎన్నోసార్లు చూసాం. అట్లాంటి వారు ఎంతో భయంకరమైన రీతిగా మానభంగం చేయబడి మరలా వారికి జస్టిస్ చేయమని అంటున్నారు. ఎస్, they need justice, కానీ అసలు why are you even giving a loophole? అసలు ఆ సందు కూడా ఎందుకు ఇస్తున్నారు? ఆ స్త్రీ అంట ఇంటెలిజెంట్ స్త్రీ ఎట్లా అంట, తెలివి కలిగిన స్త్రీ తన పరిశుద్ధతను ఎరుగుతుందంట, తన విలువను ఎరుగుతుందంట. She knows what she's worth. అందరు తిరిగేలాగా రోడ్ల పైన తిరిగేది కాదు. అంటే కేవలము పబ్స్ క్లబ్స్ కాదండి. ఇప్పుడు మన క్రైస్తవులు అయితే అర్ధరాత్రి వరకు, లేకపోతే ఇక్కడ వెళ్దాము, ఇక్కడ తినడానికి వెళ్దాం, మరలా ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో అర్ధరాత్రుల వరకు, పొద్దున వరకు ఎక్కడ చూసినా అక్కడ హోటల్స్ అని, 24/7 షాపింగ్ అని, ఇవన్నీ అవన్నీ ఉంటుంటాయి. ఏం చేస్తారు స్త్రీలు? కొంతమంది యవనస్తురాలు, వివాహమైన వారేమో కానీ యవనస్తురాలైన వారు ఇక్కడికి వెళ్ళి తిందాము, అక్కడికి వెళ్ళి తిందాము, ఇక్కడ తిరుగుదాము, అక్కడ తిరుగుబోతులాగా ఉన్నారండి. తిరుగుబోతులు నచ్చదు దేవుడికి. మరి ముఖ్యంగా స్త్రీలు తిరుగుబోతులు ఉండకూడదంట. తిరుగుబోతులు ఉన్నారా? ఎంజాయ్ చేద్దాం లైఫ్, రేసింగ్కి వెళ్దాము, ఆ రైడ్కి వెళ్దాం, ఈ రైడ్కి వెళ్దాం అని తిరుగుతూ ఉంటారంట, తిరుగుతూ ఉంటారంట. తిరిగేవారు ఉన్నారా? తిరుగుబోతుల్లాగా ఉన్నారా? తెలివి కలిగిన స్త్రీ అలాగ ఉండదంట. రెండవది, తెలివి కలిగిన స్త్రీ ఏం చేస్తా తెలుసా అండి? తను తన ఎమోషనల్గా నడవదంట. తన భావోద్వేగాలు బట్టి, తన ఫీలింగ్స్ బట్టి తన జీవితం నడిపించదంట. She is not an emotional woman. ఇప్పుడు నాకు ఈ వివాహం విడిచిపెట్టాలనిపిస్తుంది, విడిచిపెట్టేస్తా. ఇక్కడికి వెళ్ళి తినాలనిపిస్తుంది, తినేస్తాను. ఇక్కడికి వెళ్ళి చేయాలనిపిస్తుంది, చేసేస్తాను. She is not led by her feelings. She is not led by her feelings. తన మనసు ఏం చెప్తుంది వెంటనే. అందుకని లోకం ఏం చెప్తుందండి? Follow your heart, follow your heart, do what your heart says, but it is very wrong in God sight. దేవుడు అంటారు, మీ హృదయం అన్నిటికంటే ఘోరమైనది, భయంకరమైన వ్యాధి కలిగినది, మోసకరమైనది, దాన్ని నమ్మద్దు అని వాక్యం అంతా చెప్తే లోకం ఏం చెప్తుందండి? Follow your heart, follow what your heart says, go after the person whom your heart is calling. మన హార్ట్ అన్ని కూడా కొంచెము మాయ మాటలు ఎవరైనా చెప్తే చాలు అలాగ లొంగిపోతూ ఉంటారు. అది మన హార్ట్, మన భావోద్వేగాలు, మన ఫీలింగ్స్. కానీ దేవుడు అంటాడు, don't follow your heart, నన్ను వెంబడించు, నేను చెప్తాను ఏం చేయాలి. ఈరోజు ఎమోషనల్ ఉమెన్ లాగా ఉన్నారండి. ఇప్పుడు నాకు బాధ అయింది, నేను వెంటనే చెప్పేసాలి, కనపరచుకోవాలి, నేను చేసాలి, చేసాలి, మాట్లాడేసాలి, నాకు ఈర్ష్య కలిగింది నేను చెప్పేసాలి, నాకు ఇంత నొప్పి కలిగింది నేను చేసేసాలి, చెప్పేయాలి అనే పరిస్థితిలో ఉన్నారా? తెలివి కలిగిన స్త్రీ అంట, she will not be an emotional woman. మూడవది ఏంటిదంటే చాడీలు చెప్పే స్త్రీగా ఉండదంట. వార్తలు ఇక్కడ నుండి వార్తలు, అక్కడ నుండి వార్తలు, చాడీలు చెప్పే స్త్రీలు అంటే చాలా భయంకరం అండి, చాలా ఘోరమైనది. నమ్మలేరు, వారి సొంత భర్తలే నమ్మలేరు. ఎందుకంటే భర్త తనతోటి రహస్యంగా పంచుకున్నది, తన బలహీనతలు పంచుకున్నది తన భార్యతోటి ఎంతగానో నమ్మి చెప్తే ఆ భార్యలు కుటుంబం అంతా కలిసిన తర్వాత, కుటుంబం అంతా ఏకంగా ఉన్నప్పుడు ఈయనలో ఆ బలహీనత ఉందంట అని నవ్వుతూ ఉంటే భర్తకి ఎలాగుంటుంది? నా భార్య నా భాగంలో, నా దేహంలో భాగమని నేను చెప్తే, నా భాగస్వామి అని చెప్తే అందరి ముందు నన్ను అవమానిస్తుందే అని ఇంకెప్పుడు కూడా మరలా నమ్మరంటండి. ఇంకెప్పుడు కూడా they will never get the trust back. Are you a person who keeps on gossiping? చాడీలు చెప్పే స్త్రీగా మీరు చదువుతున్న స్థలాల్లో, మీరు పనిచేస్తున్న చోట్లలో వీరు చెప్పిన వార్త, వారు చెప్పిన అవునా అవునా, మీరు మాట్లాడట్లేదు. వాళ్ళు చెప్తే కూడా can't you just say no, I'm not interested, నాకు ఇష్టం లేదండి మీరు ఇలా మాట్లాడితే, I'm sorry, I'm not interested, I don't want to hear bad, I don't want to talk bad అని చెప్పగలిగిన అటువంటి ఆ స్టాండప్ మీరు చేయగలుగుతారా మీ కొరకు, దేవుని కొరకు? నో, నేను చాడీలు చెప్పను, నేను చాడీలు వినను. ఒకవేళ మీకు భర్త గురించి ఎవరైనా చాడీలు చెప్తే మీరు ఏం చేయాలి తెలుసా? నాకు నా భర్త గురించి బాగా తెలుసు, నువ్వేం చెప్పనక్కర్లేదు అని చెప్పాలి. మీకు అవమానం ఉన్నా లేకపోతే మీకు అనుమానం ఉన్నా ఎదుటి మనిషి ముందు మాత్రం మీ భర్తని మాత్రం తక్కువ చేసి మాట్లాడకూడదు. నమ్ముతున్నారా? నమ్ముతున్న వారు హల్లెలూయా చెప్తారా అండి? భర్త మీ కిరీటం, భర్త మన కిరీటము. అటువంటి భర్తని మనము మన కాళ్ళ క్రింద వేసి త్రొక్కితే ఎవరికి విలువ ఉండదు తెలుసా? భర్తకి కాదండి, భార్యకే ఉండదు విలువ. ఇంకోటి, తెలివి కలిగిన స్త్రీ ఇష్టం వచ్చినట్టు వస్త్రధారణ చేయదంట. She doesn't dress silly. తెలుసా అండి? ఇష్టం వచ్చినట్టు, తనకు అనుకున్నట్టు, తను ఆశించినట్టు, తను కోరుకున్నట్టు, ఏది ఫ్యాషన్ అది కాదండి. ఇష్టం వచ్చినట్టు వస్త్రధారణ చేసుకోదంట. Modest dressing. Modest dressing అంటే ఇక్కడ చాలా మందికి కాంట్రవర్సీ వస్తుంటుంది. మోడెస్ట్ డ్రెస్సింగ్ అంటే కేవలం తెల్ల బట్టలు వేసుకోవాలా, కేవలం ఇలాగుండాలా? No, no, no. మీ శరీరాన్ని ఏదైతే బహిరంగంగా చూపించు కప్పుతుందో దాన్ని మోడెస్ట్ డ్రెస్సింగ్ అంటారు. చాలా మంది ఎక్కువ టైట్, ఎక్కువ అంత కూడా కనపడేలాగా వేసుకుంటూ ఉంటారు. ఎందుకు?
నాకెంత మంచి బాడీ దేవుడు ఇచ్చాడని చూపించడానిక? అట్లా అక్కర్లేదండి, అట్లా అక్కర్లేదు. మీ వల్ల ఎవరైనా పాపంలో పడుతున్నారంటే మీరు కూడా వారితో పాటు, అంటే మీరు కూడా దేవుని లెక్కలో వ్యభిచారం చేస్తున్నట్టే. జాగ్రత్త. మీ వల్ల, మీ వస్త్రధారణ బట్టి ఎవరైనా పాపంలో పడుతున్నారంటే అటువంటి అవకాశం మీరు తెలిసి కూడా ఇచ్చినట్లయితే మీరు వ్యభిచారులు అని పిలువబడతారు. జాగ్రత్త. తెలివి కలిగిన స్త్రీ అంట తన వస్త్రధారణ ఎలా ఉందో చూసుకుంటదంట. ఈరోజు ఇటువంటి పర్వాలేదులే అన్న మాట వచ్చింది అనుకోండి, పర్లేదులే అన్న మాట వచ్చింది అనుకోండి, అంటే మీరు you're not really wise, you're not really intelligent, your dressing matters. అంటే తెల్ల బట్టలే వేసుకోవాలి, నున్నంగా నూనె రాసుకుంటేనే, no no, that is not modesty. అంత కూడా ఏది కూడా ఎవరికి కూడా అసలు ఆ ఛాన్స్, ఆ లూప్ హోల్, ఆ అవకాశం ఇవ్వకుండా, అనడానికి అవకాశం ఇవ్వకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా, ఒక స్త్రీ అండి, ఒక విలువైన స్త్రీ, ఒక తెలివి కలిగిన స్త్రీ తన భర్తకి మాత్రమే తన శరీరాన్ని అప్పచెప్తుందండి, ఇంకా ఎవరికి కాదు. ఇంకా ఎవరికి అటువంటి అవకాశం కూడా ఇవ్వదంట. ఆ భర్తకి ఎలా ఉంటుందో తెలుసా? నా స్త్రీ నాకు పరిమితం, నా భార్య నాకు పరిమితం, ఇంకా ఎవరిది కాదు. I know I have the confidence. అటువంటి ధైర్యము, నిశ్చయత మీ భర్తకు కలుగుతుందా? మీ వస్త్రధారణ ఎలా ఉంది? సండేస్ అయితే అందరూ బాగుంటామండి, చర్చ్కి వస్తే, ఆలయంకి వస్తే అందరం బాగుంటాం. కానీ మీరు టూర్స్కి వెళ్ళినప్పుడు, ట్రిప్స్కి చేస్తున్నప్పుడు, ఆఫీస్ టూర్స్కి, లేకపోతే ఆఫీస్ విజిట్స్, ఆఫీస్ ట్రిప్స్, లేకపోతే కాలేజెస్, వీటిలో వాటిలో ఎట్లా ఉంటున్నారండి? చాలా అవసరం modesty. She doesn't dress silly.